వచ్చాడు. గోత్రికులు ఎవరు అసలు? 12 మంది గోత్రులు ఎక్కడ పుట్టారంటే యాకోబు సంతతిలో పుట్టారు. నిబంధన చేసుకున్న దేవుడే గోత్రానికి ఎవరినైతే ఏర్పరచుకుంటున్నాడో ఆ గోత్ర పిల్లల పిల్లల గురించి ఇక్కడ లేవీలని పేరు పెట్టాడు. వారు ఎలిషా సంతానం అని, మరి వారికి ఉన్న సంతతిలో ఉన్న బంధస్తులు ఉన్న వారందరినీ కూడా దేవుడు ఏర్పరిచాడు. పిల్లలు మనం అనుకుంటాం ఎక్కడో ఎక్కడో అని వెతుకుతాం. సంతతి ఎక్కడ నుండి తెస్తాడో తెలియదు, ఎవరు వాడుకుంటాడో తెలియదు, ఎవరిని ఎక్కడి నుండి తీసుకొచ్చి మందిరం నిలబెడతాడో తెలియదు. చాలా మంది నేనే సేవ చేయాలి, సేవ చేయాలంటే ఎవరు అనుమతి కావాలి? దేవుడు అనుమతి కావాలి. దేవుడు నిర్ధారించుకోవాలి, దేవుడు ఏర్పరచుకోవాలి. అప్పుడు మనం చేయగలం. మనం మనం చేయాలంటే ఏది చేయలేము. అందుకే దీనికి సూచించి ఒక ఆర్డర్ ట్రైనింగ్ ఇస్తారు చేద్దామంటే పనిముట్టుగా. అందుకని ఏది కావాలి అంటే దేవుని యొక్క ఏర్పాటు కావాలి. అప్పుడు ఏర్పాటును బట్టి దావీదు ఏర్పాటులో ఉన్న దావీదు కూడా ఏం చేశాడంటే మందస్సమును బట్టి ఎవరు ముట్టకూడదో ఎవరు ముట్టొచ్చో గ్రహించి వాడై ఉన్నాడు. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక.